Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ల లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులందరూ కూడా వెంటనే ఇలా చేసుకుంటే మీకు కొత్త పింఛన్లు అనేటివి పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే పింఛన్ల పెంపు కూడా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. దీంతో పాటుగా పింఛన్ల వెరిఫికేషన్ కూడా ప్రభుత్వం అయితే ప్రారంభిస్తుంది. ఈ పింఛన్ల వెరిఫికేషన్ ఇటీవల నాలుగు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణ ప్రభుత్వం ఈ పింఛన్ల తనిఖీని అయితే చేసింది. మరి ఈ నాలుగు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ పింఛన్ల తనిఖీలో భాగంగా చాలామంది పింఛన్దారులకు అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం తేల్చడం జరిగింది. మరి అర్హత లేనటువంటి వారందరి పింఛన్లను కూడా రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అంటే మనకు అర్హత లేకపోయినా కూడా ఈ పింఛన్లు పొందుతున్నారని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా అయితే ఉండబోతోంది. మరి నిజమైన అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇవ్వాలి, దివ్యాంగులు కాకపోయినా పెన్షన్ తీసుకుంటున్నారని, పేదవాళ్ళు కాకపోయినా ధనవంతులుగా ఉండేవాళ్ళు కూడా పెన్షన్ పొందుతున్నారని, అలాగే పింఛన్కు కనీస వయసు లేకపోయినా కూడా వయసులు మార్చి పింఛన్లు పొందుతున్నారని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు గమనించింది. నాలుగు జిల్లాల్లో అందుకనే తనిఖీలు చేశారు. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మిగిలిన జిల్లాల్లో కూడా తనిఖీలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్దారులంతా కూడా ఈ విధంగా కనుక చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ కొత్త ఆసరా పింఛన్లు అలాగే కొత్త ఆసరా పింఛన్ల పెంపుకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులంతా కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పింఛన్ల పెంపు అనేది ఎప్పటి నుంచి చేయబోతున్నారు, కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి అవకాశం ఇవ్వబోతున్నారు అనేది మరొకసారి తాజాగా ప్రభుత్వం అందించినటువంటి సమాచారం ప్రకారం మీకు ఇక్కడ అప్డేట్ అయితే నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే మనకు తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుందనేది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా, మనకు ఈ యొక్క పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. మరి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఆసరా పింఛన్ల కోసం గత రెండు సంవత్సరాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు హామీ ఇచ్చినా కానీ ఆ హామీ అనేది అమలు కాకపోవడంతో రెండు సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ ఆసరా పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. మరి అనుగుణంగానే ఆసరా పింఛన్ల పైన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. మరి నిర్ణయం కనుక తీసుకుంటే దాని ప్రకారం ఇక్కడ ఆసరా పింఛన్లను విడుదల చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరిన్ని వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఈ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అన్నింటినీ కూడా మీరు నేరుగా మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో తెలుసుకుంటూ ఉండాలి. అది కూడా ఉచితంగా అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను Mph news ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఆసరా పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినా కానీ ఇక్కడ ఈ ఆసరా పింఛన్ల పెంపు అనేది చేయలేదు. అలాగే కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. ఎట్టకేలకు దీనిపైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక దీనికంటే ముందు పింఛన్దారులకు ఒక బ్యాడ్ న్యూస్ అయితే కూడా వచ్చింది. ఇక్కడ ఎందుకు అనేది చూస్తే ముఖ్యంగా ఆసరా పింఛన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్ల తనిఖీని చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా మనకు ఈ ఆసరా పింఛన్లను ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు నాలుగు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా మనకి పింఛన్ల తనిఖీని అయితే చేపట్టడం జరిగింది ప్రభుత్వం. ఈ నాలుగు జిల్లాల్లో కూడా ఈ పైలట్ ప్రాజెక్టుగా ఈ పింఛన్ల తనిఖీని ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఎక్కువ శాతం మంది అనర్హులని చెప్పి తేలింది. అంటే చాలామంది ఏంటంటే పేదవాళ్ళు కాకపోయినా కూడా పెన్షన్లు పొందుతున్నట్లు, అలాగే వికలాంగులు కాకపోయినా కూడా పెన్షన్లు పొందుతున్నట్లు వీటన్నిటిని కూడా ప్రభుత్వం అయితే గుర్తించింది. దాదాపు మనకి నాలుగు జిల్లాల్లో తనిఖీలు చేస్తే ఒక పదివేల మందికి పైగానే మనకు పింఛన్దారులకు అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్ణయం తీసుకుంది, అంటే గమనించింది. మరి ఈ అర్హత లేనటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు దీని ప్రకారం ఇక్కడ వారిని అందరినీ కూడా తొలగించేసి వారికి వారి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మనకు ఈ పింఛన్ల తనిఖీలు అనేటివి ప్రారంభమవుతాయి. ఇందులో ఎక్కువ శాతం మంది వయసు లేకపోయినా కూడా ఆధార్ కార్డులో వయసు అనేది మార్చుకుని పింఛన్లు పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. ఇదొక కారణం. అలాగే మనకు రేషన్ కార్డు లేకపోయినా పింఛను పొందుతున్నారని, అలాగే పింఛన్కు ఆధార్ కార్డు లింకు లేకపోయినా కూడా పింఛను పొందుతున్నారని, అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి ఇన్కమ్ ట్యాక్సులు కడుతూ ఉండి కూడా పింఛన్లు పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. వీళ్ళందరి పింఛన్లను కూడా తొలగించబోతుంది. అలాగే ముఖ్యంగా వికలాంగుల పింఛన్లు అయితే వికలాంగులు కాకపోయినా కూడా సకలాంగులైనా కానీ మనకు సర్టిఫికెట్లో పర్సంటేజ్ అనేది తెచ్చుకుని పింఛన్లు అయితే పొందుతూ ఉన్నారు. మరి ఇటువంటి పింఛన్లన్నింటినీ కూడా ప్రభుత్వం తొలగించడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మరి తనిఖీలు అయితే జరుగుతాయి. ఇప్పటికీ నాలుగు జిల్లాల్లో చేశారు. మిగిలినటువంటి అన్ని జిల్లాల్లో కూడా మనకి తనిఖీలు చేసి అందులో నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు ఉంచి మిగిలినటువంటి అనర్హులందరికీ కూడా పింఛన్లను తొలగించడానికి మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. అర్హత ఉంటేనే పింఛన్కి అప్లై చేసుకోండి. ఎందుకంటే అర్హత ఉండి కూడా పింఛన్లు రాని వారు చాలామంది ఉన్నారు. మీలాంటి అనర్హత ఉన్నటువంటి వాళ్ళు పింఛన్లు అప్లై చేసుకుని పింఛన్లు పొందుతూ ఉంటే అర్హత ఉన్న వారికి పింఛన్లు రావట్లేదు. మరి దీనిపైన ప్రభుత్వం సీరియస్గా తీసుకుని ఈ పింఛన్ల తనిఖీని ప్రారంభించి దాని ప్రకారం ఇక్కడ పింఛన్లను తొలగించాలి అర్హత లేనటువంటి వారందరికీ అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్ల విషయానికి వచ్చేస్తే ఇప్పటి వరకు కూడా మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయింది. అయినా ఇప్పటికీ కూడా మనకు కొత్త పింఛన్ల పైన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి ఈ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. ఇక ఈ నెలలో అయినా ఖచ్చితంగా ఈ జనవరి నెలలో సంక్రాంతి కానుకగా ఖచ్చితంగా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలి. ఈ కొత్త పింఛన్లకు గనక అవకాశం ఇస్తే దాని ప్రకారం పింఛన్దారులందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కొత్త పింఛన్లు అయితే మంజూరు చేస్తారనమాట. ముఖ్యంగా నేను గత వీడియోలో చెప్పినట్లు ఒక రెండు కేటగిరీల వారికి వితంతు పింఛను అలాగే వికలాంగుల పింఛనుకు మాత్రమే అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి వితంతు మహిళలు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ విధంగా మీకు ప్రూఫ్స్ కనుక ఉంటే ఖచ్చితంగా మీ మీ ప్రూఫ్స్ను తీసుకుని ప్రభుత్వం దాని ప్రకారం మీకు ఇక్కడ పింఛన్లను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి వికలాంగులు అయితే కనుక ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే సదరం సర్టిఫికెట్, సదరం సర్టిఫికెట్లు కూడా ఖచ్చితంగా నలభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉన్నది ఉండాలి. నలభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటేనే మీకు ఈ సదరం సర్టిఫికెట్లో ఉంటేనే మీకు పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి యూడిఐడి కార్డును కూడా మీరు కలిగి ఉండాలి. దాంతోపాటుగా ఇన్కమ్ సర్టిఫికెట్ అలాగే ఓటర్ ఐడి కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి పింఛన్లు ఈ రెండు కేటగిరీల వారికి పింఛన్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే కూడా నేను చెప్పిన ప్రూఫ్స్ని సిద్ధంగా పెట్టుకోండి. ఈ జనవరి నెలలో కొత్త పింఛన్లకు దరఖాస్తులు కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే స్వీకరించబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ పింఛన్లు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనకు అవసరం కాబట్టి ఖచ్చితంగా మనం ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మనం కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది కాబట్టి రెడీగా ఉండండి. దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే ఇప్పటికే ప్రభుత్వం ఏం చేస్తుందంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయల పింఛను ఇస్తుంది. దాదాపు నలభై మూడున్నర లక్షల మందికి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ పైసలు అయితే వస్తున్నాయి. ఇందులో మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, హెచ్ఐవి బాధితులు వీళ్ళందరికీ కూడా రెండు వేల పదహారు రూపాయల పింఛను ఇస్తుంది. ఇక నాలాంటి దివ్యాంగులందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయల పింఛను మాత్రమే ఇస్తుంది. మరి రెండు వేల పదహారు రూపాయల పింఛను నాలుగు వేల రూపాయలు చేస్తాం, నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ను ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పెంపుకు కూడా ప్రభుత్వం అయితే మనకు అవకాశం ఇవ్వబోతోంది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం పింఛన్లను కూడా పెంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయిపోయింది కాబట్టి ఇప్పటికైనా సరే ఈ పింఛన్లను కనుక పెంచకపోయినా, ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వకపోయినా కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఈ యొక్క పింఛన్లకు అవకాశం ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ కొత్త పింఛన్లను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని కొత్త పింఛన్లకు అప్లై చేసుకోండి. ముఖ్యంగా వితంతు మహిళలకు అలాగే వికలాంగులకు మాత్రమే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా మనకు ఈ పింఛన్ల పెంపు అనేది కూడా ఈ జనవరి నెలలో ఉంటుంది. రెడీగా ఉండి ఈ కొత్త పింఛన్లు మరియు పాత పింఛన్దారులంతా కూడా ఈ అవకాశాన్ని అయితే పొందండి. అలాగే పింఛన్ల వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఈ వెరిఫికేషన్లో కనుక మీకు కనుక అనర్హత వస్తే మీ పింఛన్ను రద్దు చేసే అవకాశం ప్రభుత్వానికి ఉంది. కాబట్టి పింఛన్ల విషయంలో చాలా క్లారిటీగా ఉండండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.